రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. 15 రోజుల ఉచిత సాఫ్ట్వేర్ ట్రైనింగ్ కోర్స్. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ పట్టణం వసుంధర, వివేకానంద మరియు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లలో గోలేటి సోషల్ వెల్ఫేర్
సొసైటీ మరియు Council for Citizen Rights NGO ఆధ్వర్యంలో కాలేజ్ స్టూడెంట్స్ కి 15 రోజుల ఉచిత సాఫ్ట్వేర్ ట్రైనింగ్ కోర్స్ జాయినింగ్ ఎలా చేసుకోవాలో వివరించి చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎన్జీఓ సభ్యులు అబ్దుల్ వసీం, సొసైటీ ఉపాధ్యక్షుడు పాత శ్రీనివాస్, సొసైటీ మెంబర్స్ మోయిజ్,
అద్నాన్ మరియు కాలేజ్ జీడీసీ ప్రిన్సిపాల్ శ్రీదేవి మరియు వసుంధర degree college principal RR Niratkar, Vivekananda degree college principal Hanok మరియు ఫాకల్టీ దినేష్, జై మహేష్, సానియా సమ్రీన్ పాల్గొన్నారు. కోమరంభీం జిల్లా కాగజ్నగర్ మండలం కోసిని గ్రామ పంచాయతీ పరిధిలోని అన్ని బెల్ట్ షాపులు ఎత్తివేయాలని కోసిని గ్రామ మహిళలు సిర్పూర్ ప్రధాన రహదారిపై ఆందోళన.
రావాలి, రావాలి. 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 బెల్ట్ షాపులను వెంటనే. బెల్ట్ షాపులను వెంటనే. బెల్ట్ షాపులను వెంటనే. బెల్ట్ షాపులను వెంటనే. బెల్ట్ షాపులను వెంటనే.
మొత్తం చిన్న చిన్న షాపులు పెడతాండ్రు సార్, వైన్ షాపులు పెడతాండ్రు. ఇప్పుడు 8th class, 9th class చదివే పిల్లలు కూడా వెళ్ళి తాగుడు మొదలు పెట్టిండ్రు సార్. పెద్దవాళ్ళు కాదనంగా ఇప్పుడు చిన్న చిన్న పిల్లగాళ్ళు వెళ్ళి తాగడం మొదలు పెట్టిండ్రు. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి సార్? ఎందుకు ఇట్లా చేస్తున్నాము? తండ్రే మంచిగా ఉంటే కొడుకు మంచిగా ఉంటాడు. తండ్రే తాగుడుకు బానిసుడు అయినప్పుడు పిల్లగాడు ఎట్లుంటాడు సార్? అందుకనే ఇప్పుడు చిన్న చిన్న వైన్ షాపులు ఉన్నారు కదా, అవన్నీ బంద్ చేయాలి అని మాది ఒకటే కోరిక సార్. దయచేసి మీకు మా మీద, దయచేసి మీరు సార్ మా మీద కొంచెం జాలి చూపించండి సార్. మా ఆడ
కేంద్ర బిజెపి ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను ప్రతిఘటిద్దాం. CITU జిల్లా కార్యదర్శి ముంజం శ్రీనివాస్. సెప్టెంబర్ 23న దేశవ్యాపిత బ్లాక్ డే సందర్భంగా ఈరోజు CITU ఆధ్వర్యంలో నల్లబాడ్జీలు ధరించి ప్లేకార్డులతో నాలుగు లేబర్ కోడ్ల ప్రతులను కాగజ్ నగర్ రైల్వే స్టేషన్ ముందు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా CITU జిల్లా కార్యదర్శి ముంజం శ్రీనివాస్ మాట్లాడుతూ, 2019లో వేతనాల కోడ్ను, 2020లో IR code, OSH code, సామాజిక భద్రతా కోడ్ మొత్తం నాలుగు లేబర్ కోడ్లను కేంద్ర బిజెపి ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదించింది. అంతకు ముందున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను తెచ్చి బిజెపి ప్రభుత్వం కార్మికవర్గ హక్కులను విదేశీ, స్వదేశీ పెట్టుబడిదారులకు కట్టబెట్టింది.
కార్మిక వర్గానికి తీవ్రమైన నష్టం చేసింది. పార్లమెంట్లో ప్రజాస్వామ్య పద్ధతిలో చర్చలు జరపకుండా యాజమాన్యాలకు కొమ్ము కాసింది. గత 4 సంవత్సరాలుగా ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలని రెండుసార్లు దేశవ్యాప్త సమ్మెలు, సమరశీల ఉద్యమాలు జరిగినప్పటికీ బిజెపి ప్రభుత్వం లెక్క చేయలేదు. 2024 పార్లమెంట్ ఎన్నికల సందర్భంలోనూ వామపక్షాలు, ప్రతిపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా ఈ లేబర్ కోడ్లను వ్యతిరేకించినప్పటికీ బిజెపి కార్మిక వర్గానికి ద్రోహం చేయడానికే నిశ్చయించుకున్నది. దేశంలో ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో ఈ లేబర్ కోడ్లకు సంబంధించిన రూల్స్ రూపొందించబడ్డాయి. కొన్ని రాష్ట్రాల్లో అమల్లోకి తెస్తున్నారు. ఈ పూర్వ రంగంలో కార్మికవర్గ హక్కులకు ఉరి తాళ్లుగా మారిన ఈ లేబర్ కోడ్లను దేశవ్యాప్తంగా కార్మికవర్గం, రైతాంగం వ్యతిరేకిస్తూ సెప్టెంబర్ 23న బ్లాక్ డే పాటించాలని కేంద్ర, రాష్ట్ర కార్మిక సంఘాలు నిర్ణయించాయి. అందులో భాగంగా కొమురం భీం జిల్లాలో మండల, పట్టణ, పారిశ్రామిక కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేయాలని, యూనియన్ పెట్టుకునే హక్కు, సమ్మె హక్కు, పని గంటలు, అక్రమ తొలగింపులు, మహిళా కార్మికుల హక్కులు, ఆరోగ్యం, సంక్షేమం తదితర అనేక ప్రాథమిక హక్కులకు భంగం కలిగించే ఈ లేబర్ కోడ్లను నిరసిస్తూ బ్లాక్ డే కార్యక్రమంలో కార్మికులు వేలాదిగా పాల్గొనాలని
రాష్ట్ర ఉద్యోగ
కార్మిక సంఘాలు కోరుతున్నాయి అని అన్నారు. భారతదేశ స్వావలంబనను బిజెపి ప్రభుత్వం తూట్లు పొడిచింది. ప్రభుత్వరంగం అంటే కేవలం ఆయా సంస్థల్లో పనిచేసే కార్మికుల ప్రయోజనాల కోణం మాత్రమే కాదు. సమాజంలో అణగారిన తరగతుల హక్కులకు సామాజిక న్యాయం కొంతమేరకు కాపాడబడుతున్నది. ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవడానికి 30 ఏళ్లలో కార్మికవర్గం 21 దేశవ్యాప్త సమ్మెలు నిర్వహించింది. గడిచిన 10 ఏళ్లలో కేంద్ర బిజెపి ప్రభుత్వం ప్రభుత్వరంగాన్ని కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేస్తున్నది. నేషనల్ మానిటైజేషన్ పైప్లైన్ ప్రాజెక్ట్ 2021లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ ఆస్తుల్లో కోర్ మరియు స్ట్రాటజిక్ ఆస్తులు కూడా ఉన్నాయి. వీటి పనితీరు అద్భుతంగా ఉన్నది. అయినప్పటికీ 75 ఏళ్ల స్వయంకృషితో నిర్మించుకున్న ప్రభుత్వరంగాన్ని ధ్వంసం చేసేందుకు బరితెగించింది. ప్రైవేటీకరణ అంటే ప్రభుత్వరంగాన్ని ముక్కముక్కలుగా, రిటైల్గా అమ్మకుండా నేషనల్ మానిటైజేషన్ పైప్లైన్ పథకం పేరుతో ప్రభుత్వరంగాన్ని హోల్సేల్గా అమ్మేయడానికి నిర్ణయించడం అత్యంత ప్రమాదకరం. ప్రస్తుతమున్న 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి కార్మికుల చట్టపరమైన కనీస హక్కులను హరిస్తున్నది. వీటి వల్ల ప్రభుత్వరంగ కార్మికులు మరియు ట్రేడ్ యూనియన్లు హక్కులు కోల్పోతాయి. జీతాల పెంపుదల కోసం కార్మికులకున్న బేరసారాల హక్కులను కోల్పోయే ప్రమాదమున్నది. కొత్త ట్రేడ్ యూనియన్ల నమోదు ప్రక్రియపై తీవ్ర ఆంక్షలు విధించబడతాయి. ట్రేడ్ యూనియన్ రిజిస్ట్రేషన్ రద్దు చేయడానికి ట్రేడ్ ఈ విధంగా ఆచరణలో కార్మిక చట్టాల ద్వారా లభించిన అనేక హక్కులు రద్దు చేయబడతాయి.
అన్నారు. ఈ కార్యక్రమంలో CITU జిల్లా ఉపాధ్యక్షులు ఇరిగిరాల శంకర్, నాయకులు మల్లేష్, రమేష్, తిరుపతి, భూమయ్య, బాపు, శోభ, శ్యామల, J Sagar, Murali, municipal union CITU జిల్లా అధ్యక్షులు సంజీవ్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి చాపిలే సాయి కృష్ణ సాయి తదితరులు పాల్గొన్నారు.